ఇంకా ఆ క్లాంపులు ఉండే క్లాంపులు చూసి ఏఎస్ఆర్ చేద్దాం, లేకపోతే ఐఎస్ఆర్ చేద్దాం.
హలో గైస్, మనమైతే ఇప్పుడు బండికి అయితే కట్టలు రెండు కట్టలు అయితే పెంచుతున్నాం అనమాట. చూడొచ్చు, అన్నీ వెనకాల బ్యాక్ సైడ్ అయితే అన్నీ ఇప్పదీసి టెంపర్ కొడుతున్నారు. మనకు వచ్చేసి ఒక సైడ్ రెండు ప్లేట్లు, ఇంకొక సైడ్ రెండు ప్లేట్లు పెంచుతున్నాం అనమాట. మరీ బాగా పూర్తిగా డౌన్ అవుతుందని కట్టలు అయితే పెంచడం జరుగుతుంది. సో ఒక్కొక్క కట్ట వచ్చేసి పదకొండు వందలు, నాలుగు కట్టలు వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు. ఫిట్టింగ్ ఛార్జెస్ ఉన్నాయన్నమాట. ఫిట్టింగ్ ఛార్జెస్ వచ్చేసి వెయ్యి రూపాయలు అనమాట ఫిట్టింగ్ ఛార్జెస్ వచ్చేసి. సో బండి అయితే ఫైనల్గా లుక్ అయితే మాత్రం చాలా హైట్ అంటే చాలా హైట్ వచ్చింది. లోడ్ వేసుకున్నా కానీ కట్టల మీదే పడుతుంది కానీ టైర్ల మీద అయితే అస్సలు పడట్లేదు. మనకి బిల్లు వచ్చేసి మొత్తం ఈ యొక్క నాలుగు వేల నాలుగు వందలు, మళ్ళీ ఎక్స్ట్రా ఈ ఒగ్గెలు అనమాట. ఆ ఒగ్గెలు అయితే పనికిరావు అనమాట, అంటే సైజ్ సరిపోదు. అవి మళ్ళీ నాలుగు ఒగ్గెలు తీసుకున్నాం, నాలుగు రెండు ఎనిమిది వందలు, ఈ యొక్క నలభై నాలుగు వందలు, ఐదు వేల రెండు వందలు వాళ్ళకి వెయ్యి రూపాయలు ఛార్జెస్, ఆరు వేల రెండు వందలు. ఇంకా క్లాంపులు ఉంటాయి అన్నమాట, క్లాంపులు అవి ఇవి ఓవరాల్గా దగ్గర దగ్గర సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అయిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.